ఏపీలో పెన్షన్ల పంచాయతీ, వాలంటీర్ల రాజీనామాల మధ్య సీఎం జగన్ వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. రానున్న రోజుల్లో మళ్లీ అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేసిన జగన్ వాలంటీర్ల వ్యవస్థ మళ్లీ తీసుకొచ్చి ఇంటింటికి పాలన అందిస్తామని తెలిపారు. తన తొలి సంతకం ఆ ఫైల్ పైనే పెడతామన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలిస్తే వాలంటీర్ వ్యవస్థ మరింత బలపడుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. 2019లో భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన సీఎం జగన్ తన తొలి సంతకాన్ని పెన్షన్ల పెంపు ఫైల్పై చేశారు. విజయవాడలో ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం పెన్షన్ను 2250కు పెంచుతూ 5 ఏళ్లకు 3000 చేస్తామనే ఫైల్పై సంతకం పెట్టారు. తర్వాత వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఇంటింటికి ప్రతి నెల 1వ తేదీ పెన్షన్లు పంపిణీ చేసేలా చర్యలు చేపట్టారు. ప్రస్తుతం వాలంటీర్లు పెన్షన్లు పంపిణీ చేయొద్దని ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు జారీ చేసింది. టీడీపీ ఫిర్యాదుతోనే సమస్య తలెత్తిందని సీఎం జగన్ ఆరోపించారు. టీడీపీ సన్నిహితులతో ఈసీకి ఫిర్యాదు చేయించారని చెప్పారు. 2 రోజులుగా సచివాలయాల వద్ద పంపిణీ జరుగుతూ ఉండగా ఇద్దరు మృతి చెందిన ఘటనలు చోటు చేసుకున్నాయి. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల వాలంటీర్లు మూకుమ్మడి రాజీనామాలు చేస్తున్నారు. ఈ గందరగోళంపైన స్పందించిన సీఎం జగన్ రానున్న రోజుల్లో మళ్లీ అధికారం చేపట్టి ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేస్తామన్నారు. తన తొలి సంతకాన్ని వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి ఇంటికి సేవలందించే ఫైల్పై పెడతానని తెలిపారు. దీంతో మళ్లీ జగన్ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
వీరందరికీ కూడా చెబుతా ఉన్నా, కొంచెం ఓపిక పట్టండి, కొంచెం ఓపిక పట్టండి. జూన్ 4వ తారీఖున మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వం వస్తుంది. నా మొట్టమొదటి సంతకం మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా మళ్ళీ సేవలు అందించే కార్యక్రమం నా మొట్టమొదటి సంతకం చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియ.